కులంలో పుట్టిండొచ్చు, శెట్టి బలిజల కులంలో పుట్టిండొచ్చు, ఏ కులంలో అయినా పుట్టిండొచ్చు, కానీ భగవంతుడు నన్ను ఇలా పుట్టించాడు. అందుకని ఎక్కడ పుట్టామో, ఏ కులంలో పుట్టామని కాదు, ఎంత మానవత్వానికి నిలబడ్డామన్నదే ముఖ్యం. అందుకని నేను కోరుకుంటుంది కూడా, నేను మానవత్వానికి నిలబడేవాడిని. అలాగే కాపుల రిజర్వేషన్లు కూడా నాకు ఒకటి అనిపించింది, కాపుల రిజర్వేషన్ కూడా అనిపించింది. ముఖ్యమంత్రి గారిని అడిగా, మీకు రిజర్వేషన్ సాధ్యపడుతుందా అంటే సాధ్యపడుతుందని చెప్పారు. కానీ తర్వాత తర్వాత ఆయన సరిగ్గా చేయలేకపోయారు. తీసుకెళ్లి కోల్డ్ స్టోరేజ్లో పెట్టేశారు, ఢిల్లీ వరకు పంపించి. నిజంగా ఒకటి చేయాలంటే ప్రామిస్ చేయండి, లేదని చేయకండి, అసలు మాట్లాడకండి దాని గురించి. ఓట్లు పడే వరకు ఒకలా మాట్లాడి కాపు రిజర్వేషన్లు మీరు మూల పెట్టేస్తే తుని ఘటన జరిగింది, రైల్వే ట్రైన్ తగలబడిపోయింది, కేసులు పెట్టారు పాపం అందరి మీద. ఇన్ని గొడవలు జరుగుతున్నప్పుడు నాకు అనిపించింది, వారికి జగన్మోహన్ రెడ్డి గారు మాట మార్చేశారు, కాపు రిజర్వేషన్ ఇస్తామని చెప్పి. రిజర్వేషన్ సాధ్యమో అసాధ్యమో మీరు నిర్ణయించుకోండి, ఏదో ఒక మాట మాట్లాడి. నేను అన్ని ఆలోచించి చెప్తున్నాను. మనకి నైన్త్ షెడ్యూల్ అని చెప్పి నెహ్రూ గారిని పంతొమ్మిది వందల యాభై ఒకటిలో కొన్ని ప్రత్యేక సంస్కరణలు రాజ్యాంగానికి రాజ్యాంగబద్ధంగా లేకపోతే కోర్టులు జోక్యం చేసుకునే అవసరం, కోర్టులు జోక్యం చేసుకుంటాయి. కోర్టులను దాటి కూడా రూలింగ్ చేయాలంటే నైన్త్ షెడ్యూల్ పెట్టారు కొన్ని సమస్యల్ని. అప్పుడు జమీందారీ ఎస్టేట్స్ని చేయడానికి మన నైన్త్ షెడ్యూల్లో పెట్టారు. సో అలాంటి నైన్త్ షెడ్యూల్లో కాపు రిజర్వేషన్ కూడా పెడతాం, దాన్ని ముందుకు తీసుకెళ్తామని మీకు సవినయంగా తెలియజేసుకుంటా ఉన్నాను. అలాగే ఇసుక మాఫియాల గురించి, ఇసుక మాఫియాలు తెలుసు నాకు. ఇప్పుడు ఏ మూలకెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా టీడీపీ తాలూకు దోపిడీ, టీడీపీ తాలూకు అన్యాయం చెప్పుకుంటే కొద్దీ పొట్ట చెరువు అవుతుంది, అంత దోపిడీ చేస్తూ ఉన్నారు. సో నేను ఒకటే చెప్తాను.